హాయ్ అండి, ఈరోజు వీడియోలో పఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. స్కిప్ చేయకండి వీడియోని. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అనమాట. ఇది ఆది బ్లౌజు, మనకి 2 పీసులు ఇచ్చారు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. 4 ఫోల్డింగ్ చేసేసానండి. ఇలాగా 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. ఎందుకంటే ఇక్కడ చూసారా హెచ్చు తగులున్నవి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. ఎల్ స్కేల్ అనుకోండి, మనకి ఫోల్డింగ్ వైపుకి ఒక స్కేల్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఇంకొక స్కేల్ అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా నీట్గా కట్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్, కానీ ఇది మనకి వెనకాల అదే ముందర పఫ్ పెట్టమన్నారు. పఫ్ పెట్టేటప్పుడు కొంచెం హ్యాండ్ హైట్ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, మరీ షార్ట్ హ్యాండ్కి అయితే అంత లుక్ రాదు. అందుకని చెప్పేసి నేను ఎంత తీసుకున్నానో చెప్తాను. అంటే బాడీ కొలతలు తీసుకున్నానండి హ్యాండ్కి మాత్రమే. హ్యాండ్ హైట్ వచ్చేసి 9.5 ఇంచులు వచ్చింది. 9.5 కింద ఖర్చు వదిలేసి 9.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. టేప్ తోటి కొలుచుకుని షోల్డర్ దగ్గర నుంచి మనకి హ్యాండ్ వరకు కొలుచుకుంటే తెలిసిపోతుంది. 9.5 ఇంచులు తీసుకున్నానండి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసాను. వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 7 మీద 7 గీతలు, అంటే ఇది వచ్చేసి 7వ నెంబరు కాబట్టి మనం 3 ఇంచులు తీసుకోవాలి చంక డౌన్ అనేది. మళ్ళీ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకుని ఇలా క్రాస్గా 7 మీద 7 గీతలకు ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ లూజు వచ్చేసి నాకు 10 ఇంచుల కన్నా కొంచెం తక్కువే వచ్చింది. అందుకు నేను ఏం చేస్తాను అంటే 4.7 తీసుకుంటున్నాను. ఎందుకంటే హ్యాండ్ హైట్ని బట్టే మనకి హ్యాండ్ లూజ్ అనేది ఉంటుంది. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసేసుకోండి, అంతే. ఇప్పుడు ఇక్కడ పఫ్ కోసం 2 ఇంచులు తీసుకుంటున్నాను హైటు. మళ్ళీ ఒక స్ట్రైట్గా లైన్ వేస్తున్నాను. వెడల్పు కూడా 2 ఇంచులే తీసుకుంటున్నాను, మరీ ఎక్కువ వద్దని చెప్పారు అందుకుని 2 ఇంచులు తీసుకుంటున్నాను ఇక్కడ వెడల్పు. అయితే మనం కరువు తిప్పుకోవాలి కదా, పైన షోల్డర్ దగ్గర 1 ఇంచుకు మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ చూసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇలా క్రాస్గా నేను 7వ నెంబర్ కాబట్టి 1.5 ఇంచులకి మార్కింగ్ వేశాను. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇది హ్యాండ్ కర్వ్ అండి, ఓకేనా. లోతు నేనైతే లోతు కూడా తీసుకుంటాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ వెడల్పు కూడా 2 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ వెడల్పు 2 ఇంచులు పఫ్ కోసం అనమాట. ఇలా షేప్ ఇచ్చేసుకుని ఇలా కలిపేసుకుంటామే, ఇంకేం లేదు. లోతు అనేది కొంచెం ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇంకా అంతకు మించి ఎక్కువ ఏం అవసరం లేదండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఓకేనా? ఇక్కడ మిడిల్లో ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా లోత్ అనేది కట్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేయాలో చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఒరిజినల్ క్లాత్ అండి. అంటే మనకి బార్డర్ వచ్చిందని చెప్పాను కదా, దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకుని స్ట్రెయిట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. ఓకేనా? ఇలా స్ట్రెయిట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుడుతున్నానండి. స్లోగానే చూపిస్తాను, ఎందుకంటే ఇది క్లాసెస్ కదా అందుకుని. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూడండి, ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా. మళ్ళీ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇక్కడ ఇలాగా. ఇలా స్టిచ్ వేసేసేయండి ఈ కార్నర్కి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోండి. చేతితోటి ఇలా నీట్గా అద్దుకుంటూ మళ్ళీ ఇలా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా అద్దుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఓకేనా? ఇక్కడ కూడా అంతే. నాకు సైడ్కి అతుకులు పడతాయి కదా, ఆ కరువు తిరిగిన చోట, ఈ కరువు తిరిగిన చోట క్లాత్ మిగులుతుంది కదా, ఈ క్లాత్ని ఇక్కడ జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. కట్ చేసేయండి ఇలాగా. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, అంటే మనకి షోల్డర్ కుట్టు అని తెలియడానికి. ఇక్కడ కట్ చేసిన పీస్ని ఇక్కడ జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంచుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, ఇలాగా సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఈ క్లాత్ని ఇలా పెట్టేసుకుని ఇలా లోపలికి ఇలా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఓకేనా? కొంచెం అక్కడ కరెక్ట్గా స్టిచ్ పడలేదు, కొంచెం లోపల నుంచి వేస్తాను. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని జస్ట్ నాకు కొంచెమే జాయింట్ పడుతుంది, మరి ఎక్కువ పట్టదు, అందుకనే నేను ఎక్కువ క్లాత్ అనేది ఉంచుకోను అనమాట. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు పఫ్ ఎలా పెట్టాలో చెప్తాను. మనం ఇక్కడ కూడా జాయిన్ చేసేసుకోండి, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ కూడా అంతేలాగా. ఓకేనా?
ఇక్కడ కూడా జాయిన్ చేస్తాను. ఇదంతా కట్ అయిపోతుందిలేండి మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు. ఇప్పుడే కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ క్లాత్ కావాలంటే రాదు కదా, అందుకుని. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇది స్టార్టింగ్ పాయింట్, ఇది మిడిల్ పాయింట్, ఇది ఎండ్ పాయింట్. ఓకేనా? ఇక్కడ నుంచి మొదలవుతుంది మనకి పఫ్ పెట్టడము. ఇలా పెట్టేసుకుని మన వైపుకి ఫ్రిల్స్ పెట్టాలి. 3 వస్తాయండి అంతే. ఓకేనా? మన వైపు పెట్టాలి. మిడిల్లోకి రాగానే ఇంకోండి, మిడిల్లోకి రాగానే పాదం వైపు పెట్టాలి. 3 4 వస్తాయన్నమాట. మన హైట్ 2 ఇంచులు ఇచ్చాం కదా, అదే 2.5 ఇస్తే 3 ఇస్తే 5 ఇస్తే దాన్ని బట్టి వస్తాయి అన్నమాట. ఎంత హైట్ ఇస్తే అంత హైట్ కనిపిస్తుంది. వీళ్ళకి అంత వద్దన్నారు, పైన క్లాత్ కూడా అంత లేదులేండి. పాదం వైపు పెట్టాలి, అంతేనండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో, అలా వస్తాయన్నమాట. చూడండి, చూసారా ఎంత బాగున్నాయో ఫ్రిల్స్ అనేవి, ఎంత చక్కగా వస్తాయి. కింద మనం హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, లేదంటే ప్లస్ గుర్తు అనేది రాదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.